ఓకేనండి, ఇలా ఫ్రై అయిపోయిన దాన్ని మనం తీసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, అవి ఫ్రై అయిపోయినాయి, మనం తీసేసినాం. తర్వాత ఏంటంటే ముక్కుల్లో కొంచెం ఆయిల్ ఉంచుకొని దాంట్లో అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, ఆనియన్ పీసెస్, పచ్చిమిర్చి, కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక కొంచెం సాల్ట్, కొంచెం చిల్లీ పౌడర్, ఒక హాఫ్ స్పూన్ కార్న్ఫ్లోర్ వాటర్ కలుపుతుంది. వేసి ఇది దగ్గరికి పడుతున్న టైంలో టమాటా రసం వేయాలి. టమాటా చారు, టమాటా రసము, టమాటా ప్యూరీ ఏదైనా వేసుకోవచ్చు. ఆఖరికి టమాటా మిక్సీ బట్టి కూడా వేసుకోవచ్చు. దీంట్లో స్పైసీనెస్ కొంచెం కొంచెం గరం మసాలా. ఇలా కొంచెం చిక్కబడిన టైంలో ఈ మంచూరియన్ వేసుకోవాలి. ఈ మంచూరియా ఈ గ్రేవీ అంతా పట్టాలి. ఇలా కలుపుకోవాలి. స్లిమ్లో పెట్టాలి స్టవ్ మాత్రం.
ఓకే అండి, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనము ఫైనల్గా ఎలా చేద్దామంటే, స్టవ్ తీసుకు ప్యాన్ తీసుకొని దీంట్లో సర్వింగ్ చేసుకుందాం. దీంట్లో మళ్ళీ ఆనియన్స్, కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర, కొంచెం నిమ్మరసం, ఫైనల్గా ఇలా నిమ్మకాయతోని, తర్వాత టూత్ పిక్తోని, ఫోక్ స్పూన్తో ఇలా చూడడానికి బాగుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి తెలంగాణ స్టైల్లో, హాట్ హాట్గా, వేడి వేడిగా, స్పైసీ స్పైసీగా Telangana Manchuria. Okay friends, bye.